ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో అరవై ఒకటవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. యాంతి లోహిత భావమభ్రమదటిని ధాతుశ్చటాకర్దమై బాంద్రీ బాలగమబస్తీ మాలికిరణై మేఘావళీ సారథి బింబోష్టద్యుతి పుంజచుంబన కళా సోణాయమానేన తే కామాక్షి స్మితరోచిషా సముదసామారోఢుమాకాంక్షతే. ఓ కామాక్షిదేవి, ధాతువుల అంటే మణుల కాంతులతో ఎర్రదానాన్ని పొందుతున్న ఆకాశగంగా, లేత సూర్యుడి కిరణాలతో ప్రకాశిస్తున్న శరత్కాలపు మేఘాల గుంపు, ఈ రెండు దొండపండు లాంటి నీ ఎర్రని పెదవిని చుమ్మించే విద్యతో ఎర్రగా మారిన నీ చిరునవ్వు కాంతితో సమానమైన స్థితిని పొందాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీమాత్రే నమః.